So hi, మీ పేరు?
hi అండి. ఝాన్సీ. ఝాన్సీ.
ఝాన్సీ, మంచి పేరు. అయితే ఈ న్యూ ఇయర్ కి ఈ రెజల్యూషన్ ఏముంది? ఎవ్రీ న్యూ ఇయర్ కి రిజల్యూషన్స్ ఉంటాయి కదా, ఈ న్యూ ఇయర్ కి ఏం పెట్టుకున్నారు?
ఏం లేదు.
ఏం లేదా? లాస్ట్ టైం ఏమైనా పెట్టుకున్నారా?
లాస్ట్ టైం ఏం లేదు, కాలేజ్లో ఉన్నా కదా.
ఉమ్.
లాస్ట్ టైం కూడా ఏం లేదు.
ఇప్పుడు జాబ్ చేస్తున్నారా? ఉమ్.
ఖాళీ.
ఖాళీ అంటే జాబ్ రావాలి, ఇన్ని ఒక వన్ ల్యాక్ జాబ్ కొట్టాలి నేను ఇట్లా అట్లాంటివి ఏమన్నా ఏం లేవా?
ఉన్నాయి.
ఏమి
జాబ్ రావాలి అంతే, జాబ్ తెచ్చుకోవాలి.
జాబ్ వస్తే చాలా. అంటే శాలరీ ఎంత ఉండాలి ఎంత ఉండాలి అని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా.
ఒక సిక్స్టీ సిక్స్టీ ప్లస్ ఉంటే చాలు.
సిక్స్టీ ప్లస్. ఏం చేశారు తెలుసుకోవచ్చా? ఏం చేశారు? క్వాలిఫికేషన్ ఏంటి?
బీటెక్.
బీటెక్. వెంటనే ఫ్రెషర్కి సిక్స్టీ.
ఫ్రెషర్ కాదు, నేను గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుతున్నా.
గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవుతుందా? Okay, nice. ఈ న్యూ ఇయర్లో గవర్నమెంట్ జాబ్ కొట్టాలి.
అంతే.
ఏ ఏ జాబ్ కొడదామని?
బ్యాంకింగ్.
బ్యాంక్. ఎట్లా మన లక్కీ భాస్కర్ లాగా?
అలాంటి ఏం లేవు, బ్యాంకింగ్కి ప్రిపేర్ అవుతున్నా.
ఓకే, ఎలా గడిచింది ఇయర్ అంతా? ఎలా ఉంది? లైక్ ఏమన్నా మంచి మంచి మూమెంట్స్ కానీ ఏమన్నా ఉన్నాయా? ఎక్సైట్ అయ్యాయి?
ఎగ్జైట్ అయ్యామంటే ఫోర్త్ ఇయర్లో ఎంజాయ్ చేసాం మూమెంట్స్ అంతే.
ఏం చేశారు?
హ్యాపీ ఫెస్ట్ కానీ ఫేర్వెల్ కానీ ఉంటాయి.
ఎప్పుడు ఉన్నాయి కదా.
ఫోర్త్ దాంట్లోనే కదా ఎంజాయ్ చేస్తాం, త్రీ ఇయర్స్ ఉండవుగా.
ఉమ్.
ఆ ఫోర్త్ ఇయర్లో ట్రిప్స్ కానీ అట్లా.
ఏ బ్రాంచ్?
సిఎస్.
సిఎస్సి. నాది సిఎస్ఏ. సో ఓకే, ఇంకా ఈ ఇయర్ లో అరే నేను ఎవరికన్నా సారీ చెప్పాలి, బాగా హర్ట్ చేశాను లేదా?
ఎవరికి సారీ చెప్పడానికి లేదులే. లేదు, అందరు నాకే సారీ చెప్పాలి.
ఎందుకు?
ఎందుకంటే నేను అందరికి మంచిగా ఉంటా కదా, అంత బాగుంటా, బాగా మాట్లాడతా.
అయితే ఇంకా ఉమ్, ఏమన్నా మమ్మీ డాడీకి చెప్పలేని విషయాలు ఏమన్నా చెప్పాలనుకుంటే మా ఛానల్ ద్వారా లైక్.
ఉమ్. మా మమ్మీ డాడీ నాకు క్లోజే ఉంటారు.
రోజే ఉంటారా? మొత్తం చెప్పేస్తారు, ఏం కాదు.
ఆ,
బ్యాక్లాగ్స్ ఉన్నాయా ఏమన్నా?
చిచ్చి, లేవు లేవు.
చిచ్చినా? ఫస్ట్ ఇయర్ నుంచి ఫస్ట్ ఇయర్ నుంచి ఫోర్త్ ఇయర్ దాకా మొత్తం చెప్పు.
లేవు, ఒక్కటి కూడా లేదు లేదు లేదు.
అవునా? బీటెక్ చేస్తే బ్యాక్లాగ్ ఉండాలి తెలుసా?
చూపించాలి. నేను clever student.
Percentage ఉందా?
Seventy two.
Seventy. సర్లే అమ్మ, మీరు చదువుకున్న వాళ్ళు మాకెందుకులే కానీ మీరు చదువు బిడ్డలాగా ఉన్నారు. సో ఓకే, ఈ న్యూ ఇయర్ వచ్చే న్యూ ఇయర్ లో ఇంకేమన్నా అంటే హస్బెండ్ అప్పుడే కాదు, ఓకే, బట్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా, ఇంత శాలరీ రావాలి హస్బెండ్.
పెళ్ళి థాట్ లేదు. నాకంటే ఎక్కువే రావాలి.
నీకు అరవై, మీ హస్బెండ్కి
ఆ, నాకు నాకు ఎంత వచ్చినా నాకంటే కొంచెం ఎక్కువే ఉండాలి.
ఎంత?
ఎంత అంటే ఉమ్,
లెక్కలేసుకోవాలా?
చాలు, ఒక సెవెంటీ చాలు నాకు. సిక్స్టీ వస్తే
సెవెంటీ అంతేనా? సిక్స్టీ సెవెంటీ ఎంత?
ఏంటి sixty seventy?
Sixty seventy ఎంత చెప్పు?
One thirty.
One thirty. పర్లేదు, బాగానే క్లవర్. నెలకి ఇంట్లో లక్షన్నర ఆల్మోస్ట్ ఇంట్లో పెడితే చాలు, హ్యాపీ అంతే.
చాలు చాలు
న్యూ ఇయర్కి ఏ రిజల్యూషన్స్ లేవు, ఇక అట్లా పోవడమే.
అంతే, జాబ్ తెచ్చుకోవాలి.
తెచ్చుకో, జాబ్ వచ్చింది, పక్కా వచ్చింది, కావద్దు జాబ్ వచ్చింది.
నాకు తెలుసు అది.
Okay, thank you. Hi, code to breakout.
Yeah, thank you thank you.
So ఏంటి న్యూ ఇయర్ రిజల్యూషన్ ఏంటి?
ఫస్ట్ థింగ్ ఏంటంటే నా పేరు కోర్టు బ్రేక్అవుట్ కాదు స్వామి, బ్రేక్అవుట్ ఏరియా క్యాప్టేరియా కాదు. నా పేరు బి అనిల్ కుమార్, మా నాన్న పేరు పోతలయ్య, మా అమ్మ పేరు లక్ష్మీనరసమ్మ. నా అది అంతే ఇంకా.
సరే, మిమిక్రీ బాగా చేసావు, చాలా బాగుంది, చాలా టాలెంట్ కూడా ఉంది బ్రో, గుర్తించండి.
Thank you thank you thank you.
అయితే ఇప్పుడు న్యూ ఇయర్ రిజల్యూషన్ చాలా మంది కొంచెం రకరకాలుగా పెట్టుకుంటారు, బాగుంటాయి వినటానికి కూడా. నీకేమన్నా ఉంది కానీ న్యూ ఇయర్ రిజల్యూషన్ ఏమన్నా?
మార్పు చెందిన వాడే మనిషి అని మంచి మాటలతో మంచి భావాలతో ఆ రాకేష్ మాస్టర్ వచ్చాడు. ఆయన్ని ఉదాహరణ తీసుకుని ఆయన పోయాడు, ఆ ఇయర్ కూడా పోయింది, అన్ని పోయాయి. కానీ నేను ఇక్కడే ఉన్నా, బతికే ఉన్నా, ఆయనలాగా నేను పునర్జన్మ ఎత్తుతూనే ఉంటాను అనమాట. అంటే ఆయన చెప్పాడు కాబట్టి అది పాటిస్తూ ఉంటాను, ముందుకు వెళ్తా ఉంటాను, సాగిస్తూ ఉంటాను.
ఎలాంటి మార్పు? ఎలాంటి మార్పు?
కానీ ఇదే పాయింట్ రోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్ వచ్చిందంటే పీకాలరా, సాధించాలరా, సాధించాలరా రే రే అని అనుకుంటాను. కానీ అక్కడ ఏం జరుగుతుందో చెప్పమంటావా? టూ థౌజండ్ ట్వంటీ వన్ లో ఇదే అనుకున్నా, టూ థౌజండ్ ట్వంటీ వచ్చింది అయిపోయింది. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అనుకున్నా, మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వచ్చింది అయిపోయింది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో కూడా అనుకున్నా స్టార్టింగ్ లో చెయ్యాలి, సాధించాలి, సాధించాలి, లక్ష్యాన్ని, అది లక్ష్యం, అది లక్ష్యాన్ని జయించాలి, ముందుకెళ్ళాలి ఆ అనుకున్నా.
ఏమనుకున్నావు? ఏం ఏం చేయాలి?
ఏం లేదే, అదేం లేదు, మొత్తం డల్ అన్నట్లు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కూడా వస్తుంది, అయిపోతుంది. ఏముంది, ఏమి లేదు.
అందరు ఫేమస్ అయిపోతారు.
అట్లా ఆ సంవత్సరం మారుతాయి, నేను మారను కాదు, ఉంటాయి. కానీ అవి స్టార్టింగ్ అనుకుంటాను, ఎండింగ్ వచ్చేసరికి తుస్సు అవుతుంది. అట్లా పటాకు ముందుకు వచ్చి లాస్ట్ పోయిన తర్వాత తుస్సు ఉంటుంది కదా, అట్లా ఏం చేద్దాం చెప్పు.
ఈ ఇయర్ ఏమైనా ఉందా జిమ్కి వెళ్ళాలి, సిక్స్ ప్యాక్ చేయాలి అలాంటి ఏమన్నా?
జిమ్కి వెళ్ళా, సిక్స్కి వెళ్ళా, సిక్స్ ప్యాక్ చేయాలని కాదు, కానీ ఏదో ఒకటైతే గట్టి అనుకుంటాను అనమాట. అది అది కాదు, మళ్ళీ గట్టిగా అనుకుంటానా, అది అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటా అనమాట. ప్రతి సంవత్సరం ఒక్కొక్క స్టెప్ ఎక్కుతానే ఉన్నా అనమాట. ఎక్కుతానే ఉన్నా, ఎక్కుతానే ఉన్నా, ఎక్కుతానే ఉన్నా, పదకొండు మెట్లకి పన్నెండు మెట్లకి గుడి వచ్చింది. గుడి వచ్చింది, ముక్కున్నది. అప్పుడే ముక్కున్న దేవుడికి నిన్ననే, ఈ రోజు పొద్దున్నేనే వెళ్ళాలి దేవుడా, పన్నెండు సంవత్సరాల నుంచి ముక్కుతూనే ఉన్నాను, ముందుకు వెళ్ళిపోయి అని చెప్పి. ఇంకా ముందుకు ఎక్కడానికి ఏం లేదు, దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోవడమే, అది నడుస్తా ఉంది.
ఓకే, ఈ ఈ ఇయర్ లో అంటే అయిపోయిన ఇయర్ లో ఏమన్నా మంచి మెమొరీస్ కానీ చేసిన దూల పనులు కానీ ఏమైనా ఉన్నాయా?
ఆ
లైక్ ఎంటర్టైనింగ్ మన జాతకం అంతా అంతే అంట.
మనకి ఎవరున్నారు బ్రో ఏం చేయడానికి? సింగిల్స్, మనం ఏం చేయలేమన్నమాట. మనకి ఏం లేదు.
మరి నెక్స్ట్ ట్వంటీ సిక్స్ లో అయినా మింగిల్ అయ్యే ఛాన్స్ ఉందా?
మింగిలు దేవుడా, ఈ జన్మలో అయినా నాకు దేవుడు లేదు బాబా, నీకు ఈ జన్మలో అసలు ఇయర్ లో కాదు, నీకు ఈ జన్మలోనే లేదు బాబా అని చెప్పి దేవుడు కూడా అవార్డులు ఇస్తున్నట్టు, అదేదో రీల్ చేసినట్టు నా బతుకు కూడా అయిపోయింది. అది కాదనమాట, మింగిల్తో సంబంధం లేదు. ముందుకెళ్దాం, కష్టపడుతూ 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 ముందుకెళ్దాం. ముందుకెళ్ళినప్పుడు ఏదో రోజు ముందుకెళ్తామని నా అభిప్రాయం. ఎలా ఇచ్చాం?
సరే, ట్వంటీ సిక్స్ లో ఆ, నేను ఇది చేయాలనుకుంటున్నా బ్రో అంటే ఏ ఏం సాధించాలనుకున్నావు?
అవునవును,
ఈ లక్ష్యం ఈ కావాలి ఏంటి రీజన్ ఏంటి?
మా అమ్మ ఎప్పుడు చిన్నప్పుడు చెప్తూనే ఉండేది అనమాట, కొడకా నువ్వు ఏదైనా చేయాలనుకుంటే ఎవరికి చెప్పొద్దు అని. అందుకే నీకు కూడా చెప్పను. అదేనమాట. నిజంగా చెప్పను భయ్యా, చెప్పను చెప్పను బ్రదర్, చెప్పను.
సరే, కనీసం దానికోసం చెప్పు
ఆ భయ్యా, కానీ మీమ్స్ ఏం కాదనమాట, సినిమాలు ఎక్కువ చూస్తా.
బాబు. మీమ్స్ మీమ్స్ అన్ని బాగా చూస్తున్నావు. ఆర్టిస్ట్ కి ట్రై చేయొచ్చు కదా బ్రో.
వద్దులే, అందుకే ట్రై చేస్తాను, ఇదే చెప్పట్లేదు. అది ప్రేమకు వచ్చు. అయితే have a one goal అనమాట, ఏదో చేయాలని చెప్పి ఎక్కడో ఒక మారుమూల గ్రామం నుంచి ఇక్కడికైతే రావడం జరిగింది అనమాట. ఇదైతే కామెడీ చెప్పాను కానీ ఇవన్నీ సీరియస్ మాట్లాడుకున్నాను. అయితే ఏంటంటే what you have, ఇది సీరియస్ కామెడీ అయితే కాదు. What you have, మనకైతే ఏదైతే టాలెంట్ ఉందో, అంటే మీకు యాంకర్ యాంకరింగ్ ఇష్టం, మీరు బెస్ట్ బెస్ట్ ప్రొఫెషనల్ అవ్వాలి, మంచి యాంకర్ అవ్వాలని చెప్పి మీ గోలు ఈ లక్ష్యానికి చూజ్ చేసుకున్నారు, వచ్చాడు. ఆయన కెమెరామెన్ అంటే ఇష్టం, కెమెరా అంటే ఇష్టం అనమాట. కెమెరాని ఎలా తిప్పాలి ఏంటి సంగతి చెప్పి జేమ్స్ కెమెరామెన్ అంత పెద్ద కెమెరామెన్ అయ్యాడంటే కెమెరామెన్ కాదనమాట. కెమెరామెన్ అంటే కెమెరామెన్ అయినా ఎందుకు ఆయన పేరు అంతలా వినపడుతుందంటే they spend the lot of time, hard work అన్ని చేస్తేనే till end of the day ఒక పేరు అనేది బయటకు వస్తుంది అనమాట. అలాగే దానికోసం ప్రతి సంవత్సరం నేనైతే పరితపిస్తాను ఉన్నాను అనమాట. ఒక పది మందికి తెలిసాను, ఇప్పుడు ఇరవై మందికి తెలిసాను. దానికోసం అయితే కష్టపడుతూ ఉంటాను.
మొత్తానికి హీరో అవుతా అంటావు.
హీరోయిన్ కాదు భయ్యా, నాకు ఆ పిచ్చింది కాబట్టి ఏదో ఒక చిన్న క్యారెక్టర్ ఏదో చేద్దామని చెప్పి.
ఆ, సరే, మా వాళ్ళని హీరోను యాక్టర్ ఏదో ఒకటి చేయండి అయ్యా, కొంచెం ఫేమస్ చేయండి. ఆ, సరే సరే, డైలాగ్ చెప్పు చెప్పు మా వాళ్ళ కోసం ఎంటర్టైన్.
కావాలంటే మీకోసం ఒక డైలాగ్ ఇంటర్వ్యూలో ఓకే డైలాగ్ నిజంగానే అంటే జనాలు ఇప్పుడు వరకు కామెడీ చూసిన నన్ను సీరియస్ చూస్తారని మనస్ఫూర్తి కోరుకుంటాను. మా చరణ్ వచ్చాడు, చరణ్ అన్న ఏం డైలాగ్ చెప్పమంటే చెప్పన్నా. ఆ బాలయ్య సినిమా ఫుల్ లెంత్ డైలాగ్ ఒకటి చెప్తాము, దేని గురించి చెప్తాను చెప్పు.
నీ ఇష్టం, నీకు నచ్చిన డైలాగ్ చెప్పేసి, పవర్ఫుల్ డైలాగ్
రే అనక ఎన్టీఆర్ గారి పవర్ఫుల్ డైలాగ్ అంటే రైతు గురించి ఒక డైలాగ్ అవుతుంది అనమాట.
చెప్పు.
మనకి మంచిగా ఉంటది, ఇది మంచిగా సూపర్ ఉంటుంది, ఓకేనా?
ఆ, చెప్పాలి, బాగా చెప్పాలి.
రేయనక పగలనక ఎండనక వాననక వాగనక వరదనక రాయనక రప్పనక దుమ్మనక దుబ్బనక ముల్లనక ముంపనక పురుగనక పామనక కోడి కుత్త కొయ్యగానే నాగలెత్తి పొలం చేరి సాలు పెట్టి కొండ్రదేసి దుక్కు దున్ని దుగాలేసి నారు పెట్టి దుమ్ము చేసి పత్తు నాటి పై పైరు పెంచి పస్తుండి మందు చల్లి కలుపు తీసి కాపు కాచి ముసలే ముతక అమ్మా నాన్న పిల్ల జల్లా ఇల్లంతా ఏకమై కోత కోసి కుప్పరుచి బస్సగత్తి బండగట్టి పత్తికొచ్చి మిల్లుకొచ్చి బేరమాటి కాటగెత్తి పైకమంతా లెక్కగట్టి కళ్ళగద్ది కట్టగట్టి పక్కనట్టి అలసటంతా తీర్చాలని అరకప్పు టీ అడిగితే ఆరుగాన్ రైతు బిడ్డ నెత్తురం చెమసేసి వెనకేసిన సొమ్మును వెనక్కి దేరిపోయి కాజేయడానికి నీకెన్ని గుండెలు కుక్కకి నక్కకి క్రాసులో పుట్టిన కుక్కలు నక్కడ కొడక. అదేనమాట. ఇంత ముందుగా అంటే జనాలు చూసిన ప్రేక్షకులు ఇంత ముందుగా వరకు ఈడెవర్రా ఎడు అనుకున్నారు, ఇప్పుడైతే మంచి అనుకుంటారని మనస్ఫూర్తి కోరుకుంటాను. ఇట్లు నేను
Nice, thank you, thank you.
Hi bro.
Hi
Bro, new year వచ్చేస్తుంది.
ఎస్.
న్యూ ఇయర్ వచ్చింది కూడా ఆల్మోస్ట్.
రేపు లేదు ఎల్లుండి.
న్యూ ఇయర్ రిజల్యూషన్ ఏంటి బ్రో?
రిజర్వేషన్ అంటే ప్రతి సంవత్సరం ఉన్నట్టే ఈ సంవత్సరం ఉంటది బ్రదర్. కొత్తగా ఒక డేట్ డేట్ క్యాలెండర్ తప్ప మిగతావన్నీ సేమ్ టు యాజ్ it is ఉంటాయి.
జీవితాలు మారవంట.
మన జీవితాలు మారవు బ్రో.
ఆ, ఎందుకు అంత ఫ్రస్ట్రేషన్ అయి ఉన్నారు?
ఫ్రస్ట్రేషన్ అంటే ప్రతిసారి ట్రై చేస్తూనే ఉన్నాం, అయితేనే ఉంటుంది.
ఏం చేశారు? ఈ- ఈ
అంటే లాస్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై ఐదులో కూడా ఒక అమ్మాయి ప్రపోజ్ చేశాను.
ఏం చెప్పింది? ఖచ్చితంగా నో చెప్పుంటా.
ఖచ్చితంగా నోనే చెప్పింది బ్రో. బెస్ట్ ఆఫ్ లక్ చెప్పేసింది. నెక్స్ట్ ఇయర్ కి కొత్త పిల్ల వెతుక్కోవాలి.
ఒక్కదాంతో ఆపేశారా? ఒక్క
లేదు బ్రో, మళ్ళీ ట్రై చేయాలి కొత్తగా. ఈ రెండు వేల ఇరవై ఆరులో కొత్త పిల్లని చూసుకుందాం అనుకుంటాను.
ఆ, బయట చాలా దారుణంగా ఉన్నది బ్రదర్.
వావ్, దరిద్రంగా ఉంది బ్రదర్.
సో ఏంటి రిజల్యూషన్ ఏంటి? ఈ ఇయర్ రిజల్యూషన్ ఏమైనా అనుకుంటున్నారా? జిమ్కి వెళ్ళాలి, సిక్స్ ప్యాక్ చేయాలి, నన్ను రిజెక్ట్ చేసింది ఈసారి సిక్స్ ప్యాక్ పడేద్దాడు.
సిక్స్ ప్యాక్ అని కాదు కానీ మంచి జాబ్ తెచ్చుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. జాబ్ తెచ్చుకుంటే ఆటోమేటిక్ గా అమ్మాయి వచ్చేస్తది.
జాబ్ లేదా ఇప్పుడు?
జాబ్ లేదు బ్రదర్, అదే.
డెఫినెట్లీ న్యూ ఇయర్ లో జాబ్ కావాలి.
ఎస్.
New year తర్వాత.
definitely. ఎస్.
ఎంత శాలరీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
సాలరీ థర్టీ కే వరకు అంటే normal first starting.
Sample.
Sample.
మన ప్రతాపం చూపిస్తాం.
ప్రతాపం, మన పర్ఫార్మెన్స్ పెట్టి తీసుకుందాంలే గట్టి సాలరీ.
ఓకే, ఎన్ని బ్రేకప్లు అయినాయి?
ఒక టూ అయిపోయినాయి బ్రో, టూ.
ఏంటి ఒక్క ఇయర్ లోనేనా?
అవునవును.
కానీ తట్టుకున్నావే.
గట్టిగా ఉండే బ్రదర్.
మళ్ళీ ఎందుకు రెండు అయినాయిగా బ్రో, ఆపేయొచ్చుగా.
అంటే ఈసారి గట్టిగా ట్రై చేస్తాం, మంచిగా చూసుకుందాం అని.
చూసుకుందామని. ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి చెప్పు నీకు?
క్వాలిటీస్ ఏం లేదు బ్రదర్, మంచిగా ఉండాలి మనతోటి.
మంచిగా
ప్రియారిటీ ఇవ్వాలి మనకంటూ.
ఇంతకు ముందు నిద్ర ఇయ్యలేదా?
ఇవ్వలేదు ఇవ్వలేదు. అంటే మా ఏదైనా డబ్బు చూస్తారు తప్ప మా బ్యాక్గ్రౌండ్, మన పర్సనాలిటీ మంచిగా ఉన్నాడా లేదా, బిహేవియర్ ఏం లేదు.
ఓకే.
Yes.
Okay, మొత్తానికి అయితే ఈ ఇయర్ లో ఒక అమ్మాయిని పటాయించాలని అనుకున్నాం.
ఖచ్చితంగా అనుకుంటున్నా, డెఫినెట్లీ చేస్తా.
అదే నువ్వు ఎట్లా రిజెక్ట్ చేసింది అసలు? ఎట్లా ప్రపోజ్ చేసావు చెప్పు?
రిజెక్ట్ చేయడానికి అదర్ క్యాస్ట్ సమ్ సో.
సరే, ఎట్లా ప్రపోజ్ ప్రపోజ్ చేస్తావు జనరల్ గా నీ స్టైల్లో? ఒక అమ్మాయిని ఇంప్రెస్ చేస్తున్నావు, ఇప్పుడు నీకు ఆ ఛాన్స్ వచ్చింది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో ఒక అమ్మాయిని, మా కెమెరామెన్ ఒక మంచి అందమైన అమ్మాయి అనుకోండి, ప్రపోజ్ చేయండి ఒకసారి.
హాయ్ అండి, బాగున్నారండి? మిమ్మల్ని చూడగానే గుండె దడలు అనిపించిందండి. I love అండి.
ఇంతే ప్రపోజ్ చేశారు ఇద్దరు అమ్మాయిలకు కూడా?
ఆ, అంటే నార్మల్ గా ఫ్రెండ్స్ వాళ్ళు, సో అలా సెట్ అయిపోయారు.
సో మొత్తానికి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో ఇప్పుడు మీరు ఏ స్టైల్లో అయితే ప్రపోజ్ చేశారు అదే స్టైల్ చేయండి, పక్కా పడిపోద్ది అమ్మాయి.
డెఫినెట్లీ బ్రదర్, అదే అదే కంటిన్యూ చేసేస్తా.
Okay, thank you.
Right.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.